నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. పోసాని కృష్ణమురళి ఆయన ఎవరు అందరికీ తెలుసు, సినిమా యాక్టరు, రైటరు, డైరెక్టరు. అతన్ని అరెస్ట్ చేసి గుంటూరుకు తీసుకువెళ్ళడానికి పోలీసులు తయారవుతున్నారు. ఈ లోపల పోసాని కృష్ణమురళి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో లంచ్ మోషన్ మూవ్ చేశారు. తనకు వెంటనే బెయిలు ఇవ్వవలసిందిగా హైకోర్టును రిక్వెస్ట్ చేశారు. పోసాని కృష్ణమురళిని ఆ బెయిల్ను డిస్మిస్ చేసింది గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు. ఇంకా పోలీసులు అతన్ని గుంటూరు తీసుకెళ్ళడానికి అంతా తయారయ్యారు. ఆ బెయిల్ డిస్మిస్ చేసినందుకు ఇంకా అతనికి అదర్ ఆల్టర్నేటివ్ లేదు, జైలులో ఆయన వెళ్ళవలసిందే జైలుకి అని ఇట్లా ఆయన పెట్టిన బెయిల్ పిటిషన్ను డిస్మిస్ చేసింది గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు. వెంటనే పోలీసులు అతన్ని జైలుకి మార్చడానికి డైరెక్ట్గా తీసుకుపోయారు గుంటూరు. Thank you.